హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముర్రా జాతి buffalo అండి మా గేదె వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ buffalo గేదె తొలిచూరి ఈతండి, అంటే ఫస్ట్ లాక్టేషన్ డెలివరీ అయ్యి ఇది సెవెన్ డేస్ అయ్యిందంటండి. దీని యొక్క మిల్క్ కెపాసిటీ, దీని యొక్క మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ పన్నె పద్నాలుగు లీటర్లు ఇచ్చేదంటండి. అలాగే దీని దూడ కూడా వీడియో వీడియో లాస్ట్లో పెడతాను చూడండి. ఇది వచ్చేసి ఫీమేల్ అండి, దీని దూడ వచ్చేసి ఆడదే. డెలివరీ అయ్యి సెవెన్ డేస్ అయ్యిందంటండి. అలాగే దీని యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా అండి. ఇలాంటి buffalo వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మొదటిసారి చూసిన వాళ్ళు అయితే తప్పకుండానే మధ్య మధ్యలో ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే దీనికి కాస్ట్ వివరాలకు వచ్చేసరికి లక్ష రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ ఉంది. అలాగే మీలో ఎవరికైనా నచ్చి దీనికోసం మాట్లాడాలనుకుంటే దీని యొక్క నెంబరు, బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కొనుక్కోండి. అలాగే ఎవరైనా తీసుకోవాలనుకుంటే దగ్గరికి వెళ్ళి చూసుకొని మాట్లాడుకుని తీసుకోండి. ఇది వచ్చేసి దాని దూడండి, ఫీమేల్ కాఫ్. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.